వరద నీరు పోటెత్తుతుంది. గురువారం ఎగువ ప్రాంతాల నుండి ప్రాజెక్టులోకి పదిహేను వేల క్యూసెక్కుల ఇన్ ఫ్లో కొనసాగుతుండటంతో అంతే మొత్తంలో ప్రాజెక్టు మూడు గేట్లను ఎత్తి మంజీర నదిలోకి నీటి పారుదల శాఖ అధికారులు నీటిని విడుదల చేశారు. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతాల నుండి వరద ఉధృతి కొనసాగుతుంది. గురువారం ప్రాజెక్టులోకి పదిహేను వేల క్యూసెక్కుల వరద నీరు వస్తుండడంతో అంతే మొత్తంలో ప్రాజెక్టు మూడు గేట్లను ఎత్తి దిగువ మంజీర నదిలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పద్నాలుగు వందల నాలుగు యాభై అడుగులకు చేరుకుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం పదిహేడు ఎనిమిది వందల రెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేడు సున్నా ఏడు తొమ్మిది టీఎంసీలకు చేరుకుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుందని, ఎగువ ప్రాంతాల నుండి వచ్చే ఇన్ఫ్లో అనుసరం గేట్ల సంఖ్యను పెంచడం, దించడం జరుగుతుందని ప్రాజెక్ట్ అధికారులు సూచించారు.